నాగిరెడ్డి భార్య కలదుర శీలమ్మ కొండమ్మ నేను పరమాపతి వరదా తల్లి. ముద్దల భార్యరా నేను పరమాపతి వరదా తల్లి. అయ్యో దేవి కొండమ్మ రామ గోవింద ఏ కులేసిన తెల్లవారిన శ్రీరాముల భజన నేను ఏమారలేదు. మాకు పాలు పొంగినట్టు పొంగుతున్నాదే పాలకొండ పొలము మా పాలకొండలో రామ. మనిషి అది చిన్నాగడ భార్యనా?
భార్యకు
నా పేరు శీలమ్మ కొండమ్మది పెట్టారు.
చాలా సంతోషం తల్లి.
ఏమి తెల్లవారినా మేము ఎప్పుడు గాని శ్రీరాముని భజన ఈ మానం నాయన మంత్రశేఖర.
ఏమి లేచి తెల్లవారినా అమ్మా పరమాత్ముడు పెద్దవారు చెప్తా ఉంటారు, పరమాత్ముని నమ్మిన వారు ఎప్పుడూ చెడిపోమని అప్పుడు అప్పుడు పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు తల్లి.
ఏమని? అవును అవునైనా ఎప్పుడు చూసినా ఏమి చూసినా మా యొక్క పాలకొండ పడిన పాల పొంగినట్లు పొంగుతూనే ఉంటుంది బాబు.
ఆ కదిరి దేవుడు గణపతి రెడ్డి ఎర్ర స్వామి పాడగట్టు స్వామి కూడా ఎంతగా ఉందంత వైభవంగా మీకు ఇచ్చినారమ్మా.
మాకే ఇచ్చిన్నారు బాబు.
అవును తల్లి.
అయినా సరే నా యొక్క పల్లి ఇప్పుడు నేను తెలుపున్నాను కదా, ఈ యొక్క దేవసభకు నన్ను పిలుస్తున్నారు ఎవరు బాబు?
అమ్మ నిన్ను పిలిపించిన వారు ఎవరుగా నీ ప్రాణేశ్వరుడు చిన్నారెడ్డి ఆజ్ఞాపించారు తల్లి.
ఏమన్నాయినా ఏమీ మా రెడ్డి నమ్ముచుకున్నాను నాయనా.
అవునమ్మా.
అయినా సరే మా రెడ్డి వద్దకు కొంచెం ఆలస్యమైన ఏం చేస్తానని తెలుసా బాబు?
ఏం చేస్తాడమ్మా?
కొట్టునో తిట్టునో కొందనే వస్తున్నా కదా బాబు.
అమ్మా పుట్టాని తిట్టాడు కాదు, ముందే అప్పకు ముందు కోపము, అప్పకు కోపం వచ్చింది అనుకో చక్కర చక్కర పోసేస్తాడు.
ఏమి మరి ఇంకేం చేస్తానైనా కదా వస్తే ఏందనైనా?
నాకు తెలియదు నాయనా,
కాబట్టి అతి తొందరగా మా రెడ్డి అద్దాలు పెట్టుకోదామా బాబు?
మీరే లేటుమా.
అలాగనే పోదాం నాయన మంత్రశేఖర.
కదా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. పరమాపతి వారాత శ్రీరమ కొండమ్మ. గోవింద నారాయణ వంట తల్లి పోతాది ఈ వేళలోన.
మంత్రశేఖర,
అమ్మా
నిమ్మ కాదు అమ్మా.
అమ్మా అమ్మా
ఇదిగో మా రెడ్డి నా దాని మీదకి వచ్చాను నాయన.
వచ్చిందమ్మా.
ఆహా, మా రెడ్డి
ఓ నాయను, మన అప్పులు నీ కొడుకు ఇదేనా?
ఏమి నాయనా? అదిగో ఏమి నాయనా?
ఓ నాయన, స్వామిని మాట చూడు, జితన బలుపులు చూడు, జీరేని బలుపులు చూడు, ఆ దర్బారు చీని చూడు, వాడు గుండుపల్లి వాడు బ్రహ్మడు కోటు చూడు, ఆ పూగు చింగు లైట్
చూడు బాబు, ఉన్నాయి నాయనా. అవి కూడా ఉన్నాయిలే. చూడు నాయనా, పోస్టులు
అవి చూడు, గుండె దగ్గ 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 నచ్చనాయమా?
అవును, అది కాదు నాయనా, నేను నీకు తల్లి లాంటి దాని బాబు,
అంతే
నీవు నాకు బిడ్డ లాంటి వాడు.
అవునమ్మా.
తల్లి దగ్గర పిల్ల చేష్టలు ఎప్పుడు కూడా చేయకూడదు నాయన.
అమ్మా ఎప్పుడు చేయనుమా అటు అమ్మా, నువ్వు తల్లి, నేను బిడ్డ,
ఏమి ఏమి ఏమి? నేను తల్లి, నువ్వు బిడ్డ.
ఎప్పుడు ఎప్పుడు చేయను.
చేయొద్దు. వీడు పక్క చూసిన నీకు ఏం కనిపిస్తుంది చెప్పు నాయనా.
ఈ పక్క ఏమున్నాయమ్మా?
మల్లెలు, సిరిమల్లెలు, చామంతులు, వెర్రి జాతులు, సంపంగి పువ్వులు,
మల్లెలు, చామంతులు, విరజాజులు, చంపంగి పూలు, మల్లెపూలు, గొల్లి
గుండు మల్లె పువ్వులు.
గెంజి మల్లె పూలు, సన్న మల్లె పూలు, చీకి పూలు, దళారి పూలు, ముక్కుపల్లి చెట్లు.
అవి ఏమిటున్నాయి ముక్కులు చెట్లు?
మన దగ్గర పూలు ఉన్నాయి.
సరే కాదురా, ఈ అద్దాల మెడలో అట్లా మా ఇంటికి వస్తుంది కొనే తావిడలో.
నేలలో
అవురా, ఏమయ్యా మంత్రి వయ్యా, ఒక మాట చెప్పవయ్యా. ఏమయ్యా మంత్రి వయ్యా, ఒక మాట చెప్పవయ్యా. నా నాడు ఎట్లా ఉన్నాడో ఓ మంత్రి వయ్యా, నా నాడు ఎలా ఉన్నాడో. వేదాల్లో చదివిన మాట దానములో చేసే మాట, వేదాల్లో చదివిన మాట దానములో చేసే మాట, 10 మందికి వెలుగు నింపాడు మా నాథుడు, ప్రజలను చల్లగా చూశాడు.
లేదులే.
ఏమో.
నువ్వు కట్టుకోవమ్మా.